తాను చేసిన పనులు, తన ప్రజలకు ఇచ్చిన హామీలే తనను గెలిపిస్తాయని, గ్రామ ప్రజల అండతో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆశీస్సులతో గ్రామ సర్పంచ్గా గెలుపొందుతానని జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలోని నేరెళ్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థి కాసారపు బాలాగౌడ్ ధీమా వ్యక్తం చేశారు. బాలాగౌడ్ శుక్రవారం రోజున తన కార్యకర్తలతో గ్రామంలో గడప గడపకు తిరుగుతూ ప్రచారం చేపట్టారు.
రోడ్డు పోతే మొరం పోయాలి. మొరం పోతే దాని మీద పోతే ఏం లాభం లేదు, డౌన్ అయిపోతుంది. ఏమంటా? ఊరుకు సేవ చేస్తాను కాబట్టి ఒక పేరు గురించి.
ఈరోజు ప్రచార భాగము ఎల్లవేళ చాలా బాగా సాగుతుంది. నాతో అటుగా నా మిత్రులు, దోస్తులు అందరూ, మా అన్నలు, తమ్ములు అందరూ, అక్కయ్యలు, ఊరికి వాడవాడకు అందరూ నాతోటి సహకరించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. నన్ను ఖచ్చితంగా మంచి భారీ మెజారిటీతోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ మా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ నాకు పెద్ద ఆశీస్సులతోటి మంచిగా ముందుకు సాగబంపారు. తనకు భారీగా ఈ యొక్క గిఫ్ట్గా నేను ఖచ్చితంగా గెలిచి భారీ మెజారిటీతోటి ఇస్తారని కోరుకుంటున్నాను. ఇంకో లేడీస్ కూడా, అన్ని సంఘాలు కూడా, కుల సంఘాలు కూడా అందరి దీవెనలు నాకు ఖచ్చితంగా వస్తున్నాయి. ఖచ్చితంగా నేను గెలిపి చూపించగలుగుతాను.
అంటే ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు మీరు ఎలాంటి హామీలు ఇస్తారు వాళ్ళకు?
ప్రజలకు వెళ్ళేటప్పుడు నేను హామీలు ఒకటి, మా ఊరుకు కోతులది ఒకటి బాగా పెడతా ఉన్నది. అది వాళ్ళు ప్రజలు అందరూ నన్ను అదే అడుగుతున్నారు. ప్రజలు ఖచ్చితంగా వెళ్ళగొడతాను అనుకున్నాను. ఇంకొకటి ఏంటంటే మా ఊరికి ఒకటి వైకుంఠ రథం నా సొంత ఖర్చు డబ్బులతోటి అది కూడా ఇవ్వగలుగుతానని అందరికీ హామీ ఇచ్చాను. ఇంకొకటి గవర్నమెంట్ హాస్పిటల్ మా ఊళ్ళో ఉన్నది చిన్నది, అందరికీ ఎనీ టైం అందుతలేదు కాబట్టి ఒకటి చిన్నది మినీ అంబులెన్స్ కూడా నా సొంత డబ్బులతోటి ఇస్తానని హామీ ఇచ్చాను. ఖచ్చితంగా ఇవ్వగలుగుతాను. నన్ను ప్రజలు ఆశిస్తే ఖచ్చితంగా గెలిచి నేను ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తానని తలుచుకుంటున్నాను.